Nizam Nawab ఇండియాలో విలీనం కావడానికి, మన ప్రాంతం భారతదేశంలో చేరడానికి ఆ రోజు కమ్యూనిస్టులు చేసిన వీరోచిత పోరాటం వల్ల సాగింది తప్ప మరొకటి కాదు. అందుకనే 46 నుంచి 51 వరకు 5 ఏళ్ల పాటు Telangana లో జరిగినటువంటి ఒక భారీ సాయుధ పోరాటం, అది వెట్టి చాకిరీ వ్యతిరేకంగా జరిగింది. Telangana ప్రాంతంలో భూముల పంపిణీ కోసం జరిగింది. మన మాతృభాష తెలుగును వాడుకోవడం కోసం జరిగింది. అదే రకంగా Telangana లో రజాకార్ల, Nizam పోలీసుల అరాచకాలకు వ్యతిరేకంగా పోరాటం సాగింది. ఈ పోరాటం నడిపింది Communist Party, ఈ పోరాటం నడిపింది ఆంధ్ర మహాసభ. ఆ రకంగా ఈ పోరాటం నడిపిన మనకు ఈ ఉత్సవాలు జరిపేటువంటి అర్హత ఉంది, హక్కు ఉంది, బాధ్యత ఉంది. ఈ ఉన్న BJP RSSలకు ఏ రకమైన హక్కు లేదు, వాళ్ళకి అర్హత లేదు. మీ కోలాహాలు, మీ పంచాయతీలన్నీ ఇక్కడ సందర్భం లేనటువంటిది, వాళ్ళకి ఏ సంబంధం లేదు కాబట్టి మేమే అసలైనటువంటి వాళ్ళు అని చెప్పుకుంటున్నారు. వీళ్ళు సాయుధ పోరాటానికే కాదు, దేశ స్వాతంత్రం కోసం పోరాటంలో వాళ్ళు ఎక్కడా మనకు కనిపించరు, వాళ్ళ RSS కనిపించదు. కానీ వాళ్ళ ఇప్పుడు కటౌట్లలో చూస్తే సర్దార్ వల్లభాయ్ ఫోటోలు ఉంటాయి. వల్లభాయ్ పటేల్, సర్దార్ పటేల్ ఫోటోలు పెట్టుకుంటున్నారు. సర్దార్ పటేల్కి మీకేం సంబంధం? సర్దార్ పటేల్ మీ పార్టీకి సంబంధించినోడా? మీ RSS సంబంధించినోడా? చివరికి మీరు చెప్పే RSS ను నిషేధించిన వ్యక్తిని మీరు ఫోటోలు పెట్టుకుని ఊరేగుతున్నారు. సర్దార్ పటేల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు, ఆ రోజు హోంమంత్రి. అలాంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు బొమ్మలు పెట్టుకుని తిరిగే పరిస్థితి మీకు ఎందుకు వచ్చింది అంటే స్వాతంత్ర పోరాటంలో మీరు లేరు కాబట్టి, లేకపోయినా మేము స్వాతంత్ర పోరాటం ఉన్నామని చెప్పుకోవడానికి ఇలాంటి ఆ రోజు స్వాతంత్ర పోరాట యోధుల ఫోటోలు పెట్టుకుని రోజు ఊరేగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకని BJP కి Telangana సాయుధ పోరాటానికి సంబంధం లేకపోవడమే కాదు, స్వాతంత్ర పోరాటానికి సంబంధం లేదు. ఎక్కడైనా ఒక్క స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలు ఇచ్చిన RSS వ్యక్తి ఒక్కరైనా ఉన్నారా? వాళ్ళకి ఎవరికైనా స్వాతంత్ర పోరాట యోధుల పింఛన్ పొందుతున్నాడు ఒక్కడైనా ఉన్నాడా? ఏ పోరాటం లేదు. కానీ లేదని చెప్పుకుంటే బాగుండదని ఆ రోజున్న వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ఆ నాయకుల్ని పొగుడుతూ వాళ్ళకు భారతరత్నాలు ఇస్తూ ఆ రకంగా మేము కూడా స్వాతంత్ర పోరాటంలో చెప్పుకునే ప్రయత్నం ఈరోజు BJP చేస్తుంది. కానీ ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో ప్రజల కోసం, దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాడింది Communist Party. Telangana సాయుధ పోరాటం నడిపింది Communist Party. జైళ్లలో మగ్గింది Communist Party. ఈ సాయుధ పోరాటం చేస్తున్నప్పుడు 3000 మంది Communist Party కార్యకర్తలు చనిపోయారు.
Telangana ప్రాంతంలో 10 లక్షల ఎకరాల భూముల్ని పంచారు. ఇదంతా చరిత్ర. మన Telangana లో ఏ జిల్లాలో ఏ ఊరికి వెళ్ళినా ఆ ఊళ్ళల్లో అనేక మంది అమరవీరుల విగ్రహాలు కనిపిస్తాయి. BJP నాయకుల విగ్రహాల చరిత్రలో ఎక్కడైనా కనపడతాయి ఊళ్ళలోకి వెళ్తే? RSS నాయకుల విగ్రహాలు ఎక్కడైనా ఊళ్ళో కనిపిస్తాయా? ఎక్కడ చూసినా పోరాట చరిత్ర అంతా Communist Party చరిత్ర. ఆ రకమైన పోరాటాలు సాగించి Nizam నవాబ్ని, రజాకార్లను ఓడించాం. ఆ రోజు జరిగిన పోరాటంలో ఎక్కడ ఒక మతమో ఒక కులమో కాదు, అందరినీ ఐక్యంగా ముందుకు నడిపినటువంటి పరిస్థితి మనకుంది. ఈరోజు పత్రికల్లో BJP నాయకులు రాస్తున్నారు, ఇది Nizam Nawab నుంచి విమోచన సాధించాం, రజాకార్ల మీద పోరాడి విజయం సాధించాం, ఇది విముక్తి పోరాటం అంటున్నారు. నిలబడింది ఎవరు? ఆ పోరాడిన వాళ్ళ చరిత్ర సాక్ష్యాలుగా ఈ రోజు కూడా మనుషులు బతికే ఉన్న అనేక మంది ఉన్నారు. అట్లాంటి పోరాటాన్ని కూడా వక్రీకరించే చరిత్ర ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే చరిత్ర వక్రీకరణ కోసం అసలైన చరిత్రను ప్రజల ముందు ఉంచాల్సిన పరిస్థితి ఉంది. అందుకని మనం ఏ రోజు మేము భారీ పోరాటం చేసామని మేము ఎప్పుడు హడావుడి చేయలేదు. కానీ మీరు చరిత్రను తప్పుదారి పట్టిస్తున్నారు, వక్రీకరిస్తున్నారు. అసలైన చరిత్రను ప్రజలకు చెప్పడం కోసం ఈరోజు మనం ఈ ట్యాంక్ బండ్ మీద నిలబడి కూడా ప్రజలకు ఈ మాటలు మనం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా హిందువులు ముస్లింలు ఐక్యంగా నిలబడి పోరాడాం. మగ్దుం మొహియుద్దీన్ పోరాడారు, అనేక మంది కవులు కళాకారులు ఆ రకంగా Nizam నవాబ్కు వ్యతిరేకంగా నిలబడ్డారు. అది కమ్యూనిస్టుల పోరాటం ప్రజల కోసం చేసింది, భూమి కోసం చేసింది, సమానత్వం కోసం చేశాం, మాతృభాష రక్షణ కోసం పోరాడాం. ఈ పోరాటాల కారణంగానే ఈ పోరాటం ఎక్కడో చిన్నపాటి పోరాటం కాదు, ప్రపంచం గుర్తించిన పోరాటం. ప్రపంచం అనేక దేశాల్లో Telangana సాయుధ పోరాటం గురించి చర్చించుకున్నటువంటి పోరాటం. ఆ పోరాటం తర్వాత దేశంలో అనేకమైన కొత్త చట్టాలు వచ్చాయి. భూముల పంపిణీ కోసం భూ సంస్కరణల చట్టం వచ్చింది, కౌలుదారుల రక్షణ కోసం కౌలుదారి చట్టం వచ్చింది, మాతృభాష రక్షణ కోసం మొత్తం భాషా ప్రయుక్త రాష్ట్రాలు మాతృభాషలోన పరిపాలన ఉండాలని ఒక భాషా ప్రయుక్త రాష్ట్రాలు వచ్చాయి. ఇవన్నీ కూడా కమ్యూనిస్టులు సాధించిన పోరాటం. అనేక చట్టాలు మార్పుల కోసం ఆ రకంగా పోరాటాలు జరిగినాయి. అందుకే చరిత్రే సాక్ష్యం. ఈ రోజు ఆ రకమైన పోరాటం సాగించిన కమ్యూనిస్టులకే ఈ మనం భారతదేశంలో విలీనమైనటువంటి దినోత్సవంగా, సాయుధ పోరాట వార్షికోత్సవంగా ఈ రోజు మనం నిర్వహించుకుంటున్నాం.